శృంగేరి పీఠానికి చెందిన శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్యుల వారు రాహుల్, సిద్ధరామయ్యలను ఆశీర్వదించడానికి నిరాకరించారు. జగద్గురువులు వారితో, మీరు మఠానికి వచ్చారు, ధన్యవాదాలు, కానీ మీరేం చేస్తున్నారో మీకు తెలియదా? మేము మిమ్మల్ని ఆశీర్వదించలేము అన్నాడు. సమావేశంలో మీకు హిందూ మతం పట్ల అసహనం ఉంటే మీ చర్యల ద్వారా హిందూ మతంలో అసమానతను సృష్టించే బదులు దయచేసి హిందూ మతానికి దూరంగా ఉండండి జగద్గురువులు రాహుల్ మరియు సిద్ధరామయ్యలకు చెప్పారు. హిందూ మఠాలు, ఆలయాలు ఏం తప్పు చేశాయని ఆలయాల నిర్వహణను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అంతేకాదు, హుండీ రూపంలో వచ్చే డబ్బుతో దేవాలయాలను పునర్నిర్మించకుండా అదే డబ్బును ఇతర మతాల సంక్షేమం కోసం ఖర్చు చేస్తున్నారు. ఇది ఆమోదయోగ్యం కాదు. మీరు మా మఠానికి రావడం మంచిది, కానీ మీరు హిందూ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న తీరుకు మేము మీకు ఆశీస్సులు అందించలేము అని జగద్గురువు ఇద్దరికి సూటిగా చెప్పారు. జగద్గురు స్పందన తెలియడంతో మఠంతో అనుబంధం ఉన్న భక్తులు మరియు సిబ్బంది అందరూ ఆనందానికి లోనయ్యారు.